నేల లేని ఊరు కథ పేరు. ఒకప్పుడు మన దేశాన్ని పరిపాలించినటువంటి గొప్ప రాజు అన్నమాట. ఆయన పేరు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఆయన ఏమేం చేశాడో, ఎక్కడున్నాడో, ఏం చేసింది అన్నీ ఇక్కడ చూద్దాం. రాయలవారు అప్పుడప్పుడు మారువేషంలో రాజ్యం అంతటా పర్యటించేవారు. ప్రజలందరూ తన పరిపాలన గురించి ఏ విధంగా భావిస్తున్నారో ఆయన గ్రహించేవాడు. ప్రజల జీవితం పరిశీలించడంతో పాటు ఉద్యోగుల ప్రవర్తన కూడా పరీక్షిస్తూ ఉండేవాడు. అటువంటి రహస్య యాత్రల వల్ల చిత్రమైన మాటలు వినటానికి, విచిత్ర వ్యక్తులను కలుసుకోవటానికి ఆయనకు బాగా అవకాశం కలిగేది. మనస్సుకు కూడా మంచి ఉల్లాసము, ఉత్సాహము కలుగుతూ ఉండేవి. మన శ్రీకృష్ణదేవరాయల వారు అప్పుడప్పుడు మారువేషంలో దేశమంతటా అక్కడక్కడ తిరుగుతూ ఉండేవాడు. దీనివల్ల ప్రజల కష్ట సుఖాలు, ఎవరెవరు ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏమేం చేస్తున్నారు, వాళ్ళు బాగా పనిచేస్తున్నారా లేదా, ఇదంతా గమనిస్తూ ఉంటాడన్నమాట ఆయన. ఆ విధంగా చేయడం వల్ల పలానా వాళ్ళు బాగా చేస్తున్నారు అనేటువంటి సంతోషం ఉంటుంది, వాళ్ళ గురించి తెలుస్తుందన్నమాట. ఒకనాడు రాయలవారు రామలింగ కవితో కలిసి మారువేషం మారు రూపంలో తిరుగుతూ ఒక చిన్న గ్రామం చేరుకున్నాడు. ఆ ఊరిలో ఒకచోట ఆయనకు గబగబా నడిచిపోతున్న ఒక నవయువతి కనిపించింది. ఆమెను చూచి రాయలవారు ప్రశ్నించారు. రాయలవారు పోతా ఉన్నారన్నమాట. మారువేషంలో తిరుగుతూ ఉన్నాడు దేశంలో. ఒకచోట ఒక యువతి కనపడింది, ఒక అందమైన స్త్రీ కనిపించింది. ఆమెను చూశాడు. ఆమెను కొన్ని ప్రశ్నలు అడిగా అడిగాడు అనమాట. ఆమె ఎవరు, ఎక్కడుంది, ఏమి అన్ని విశేషాలు అడిగాడు. ఏమమ్మా, ఈ ఊరు పేరేమిటి? అలకనంద అన్నది యువతి. ఆ ఊరి పేరు అలకనంద. నీ పేరేమిటి? అడిగాడు మహారాజు.
గంగా అన్నది యువతి ముందుకు పోతూ. నా పేరు గంగా అనేసి అందనమాట. అయితే మీ నాన్నగారి పేరేమిటి అని అడిగాడు ప్రభు ఆమె వెంట నడుస్తూ. బ్రహ్మపుత్ర అన్నది యువతి. మీ అమ్మగారి పేరు ప్రశ్నించాడు రామలింగడు. మీ అమ్మ పేరు ఏం పేరు అంటే యమున అంట, నాన్న బ్రహ్మపుత్ర అనేసి చెప్పారన్నమాట ఆ అమ్మ. నీకు అక్కలు చెల్లెళ్ళు ఉన్నారా మళ్ళీ అడిగాడు రామలింగడు. ఒక అక్క ఒక చెల్లి ఉన్నారు. ఏం చిరాకుగా పలికింది యువతి. అన్ని ప్రశ్నలు అడుగుతా ఉంటే ఆయమ్మకు కొంచెం కోపంగా ఉందన్నమాట. కోపంగా అడిగింది. ఇది ఒక అక్క చెల్లెలు ఉన్నారు అని చెప్పింది. ఏమీ లేదు, వాళ్ళ పేరేమిటో తెలుసుకుందామన్నాడు రామలింగడు. రామలింగడు అంటే ఆయన దగ్గర కృష్ణదేవరాయల దగ్గర అష్టదిగ్గజాలు అని కవులు ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళలో ఈయన ఒక ఆయన అన్నమాట. ఈయన చాలా చమత్కారి. ఈయనతో మహారాజుతో ఈ రామలింగడు వచ్చాడు. ఆయన కూడా కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు ఆ యువతిని. మీకు అక్కలు చెల్లెలు ఉన్నారా అని అడిగితే ఒక అక్క ఒక చెల్లి ఉన్నారు. ఏం అని కోపంగా చెప్పింది. ఏమీ లేదు, వాళ్ళ పేరేమిటో తెలుసుకుందామని అన్నాడు రామలింగడు ముసిముసి నవ్వులు నవ్వుతూ. అక్క పేరు సరస్వతి, చెల్లి పేరు కావేరి అన్నది యువతి. బాగుందమ్మా బాగుంది అన్నలు తమ్ములు ఆసక్తిగా అడిగారు రామలింగడు. అన్న తమ్ములు ఉన్నారా నీకు అని అడిగన్నాడు. ఒక అన్న ఒక తమ్ముడు ఉన్నారు అన్నాడు ఉన్నారు అని బదులు పలికింది. ఓ ఈ విధంగా అన్ని ప్రశ్నలన్నీ అడుగుతూ ఉన్నారు రాయలవారు రామలింగడు ఇద్దరు అన్నమాట. చూడండి, ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటే ఆ అమ్మకు గంగమ్మకు ఎంత కోపం వస్తుందో. ఇవన్నీ ఎవరో కాదు, ఎవరి పేర్లో కాదు, మన దేశంలో ఉండే నదుల పేర్లేనండి ఇవి. మద నదులు ఉన్నాయి కదా మన దేశంలో, పెద్ద పెద్ద నదులు, ఆ నదుల పేరేనర్రా వీళ్ళంతా.
గంగకు అంత అక్కల్లెళ్ళు, అన్నల తమ్ముళ్ళు, అమ్మ నాన్న అంట. బాగుంది కదా గంగమ్మ. అన్నీ అడుగుతూ ఉంటే గంగకు చాలా కోపం వస్తుంది. అదిగదిగో చూడండి, మధ్యలో ఉండేది మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు. కుడి ప్రక్క ఉండే ఆయన తెనాలి రామలింగడు అన్నమాట. అలాగా, వాళ్ళ పేర్లేమిటో కుతూహలంగా ప్రశ్నించాడు. అన్న పేరు సింధు, తమ్ముడి పేరు కృష్ణ అన్నది యువతి. భేష్, ఎంత చక్కని పేర్లు! మీ అందరికీ పెళ్ళిళ్ళు అయినాయా ప్రశ్నించాడు వికటకవి. అన్నయ్యకు అక్కయ్యకు మాత్రం అయినాయండి, అయినా ఇవన్నీ మీకెందుకు అని అన్నది యువతి. శాంతించమ్మా, మనవాళ్ళు మన పేరులు అనే అభిమానంతో అడిగాము అన్నాడు ఆంధ్రభోజుడు. అంత కోపగించుకోవద్దు, ఏదో అంత మనవాళ్ళు కదా అని నిన్ను అడిగానమ్మా అని కృష్ణదేవరాయల వారు చెప్పాడన్నమాట. ఆంధ్రభోజుడు అంటే మన కృష్ణదేవరాయల వారే, మహారాజు గారే. అయితే ఇక తర్వాత మీరు అడిగే ప్రశ్న వాళ్ళ పేర్లేగా చెబుతా వినండి. వదిన పేరు గోదావరి, బావగారి పేరు సరయు అని పలికింది యువతి. ఇంకా అందరి పేర్లు అడుగుతారు అనేసి తనే అన్నీ గబగబా ఇంకా ఎవరెవరు బంధువులు ఉన్నారో బంధువుల పేర్లన్నీ చకచకా చెప్పేసింది గంగ. ఈ గంగ అనేటువంటి వాళ్ళు ఎవరో కాదు, మన దేశంలో పారుతూ ఉన్న పెద్ద పెద్ద నదులలో గంగా ఒక నది అన్నమాట. చాలా పెద్ద నది గంగా నది. ఈ గంగా నదిలో నుండి అన్ని నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. మీరందరూ ఎప్పుడు ఏం చేస్తుంటారు అని ప్రశ్నించాడు మహారాజు. వ్యవసాయం చేస్తాం, పంటలు పండిస్తాం, అంతేకాని ఊరికే వచ్చి వచ్చే పోయే వాళ్లను పలకరిస్తూ తిరుగుతూ ఉండడం మా చేత కాదు అంటూ విసవిసా వెళ్ళిపోయింది.
ఏం చేస్తుంటారు అందరూ అంటే, ఏం చేస్తాము, నదుల నీరు పారితే వ్యవసాయం పండించుకుంటారు, కాబట్టి మేము కూడా వ్యవసాయం పండిస్తాము అన్నట్లు అందన్నమాట వెటకారంగా. మేము ఏ పనులు చేయలేము అంటే అందరికీ నీళ్ళు ఇస్తాము అని చెప్తూ ఉందన్నమాట గంగమ్మ. రామలింగడు పదండి మహాప్రభు, ఇంకా ముందుకు పోతే నర్మదా, తపతి, తుంగభద్ర, పెన్న ఎన్ని కనిపిస్తాయో. ఏమైనా ఇది కాలినడక మాత్రం పోయే ఊరు కానట్టుంది. ఓయమ్మోయ్, ఇక్కడ కాలినడక నడచలేము అనేసి అంటా ఉందన్నమాట. ఇంకా ముందుకు పోదాం పదా అని రామలింగడు కవి చెప్పారన్నమాట మహారాజుకు. అన్ని వివరాలు అడుగుతుంటే ఈమె చాలా కోపంగా చెప్తా ఉంది కదా, మనం వెళ్ళిపోదాం పదా అంటూ చెప్పాడన్నమాట. మరి కొంచెం సేపు ఇక్కడే ఉంటే మన పడవల మీద తప్ప ప్రయాణం చేయలేమనుకుంటాను అంటూ వెనుకకు తిరిగాడు. ఇక్కడే ఉంటే ఏముంటుంది, కాలినడక నడవాల్సిందే, అయినా నడవలేం, ఇంకేం చేస్తాం, ఇక్కడే పద మన పడవల మీద ప్రయాణం చేయలేం ఇక్కడ నడిస్తే, ఓయమ్మోయ్ అని ఈ తెనాలి రామలింగుడు కవి చెప్పారన్నమాట రాజుగారికి. అంటూ వెంటక వెనుకకు తిరిగాడు. అవునవును, ఈ ఊళ్ళో నీళ్లు తప్ప నేల లేనట్టుంది, వెళ్దాం వెళదాం పదా అంటూ రామలింగడి వెంట నడిచాడు రాయలవారు. ఓయమ్మో, ఈ ఊర్లో నదులే ఉన్నాయన్నీ, మనం నడవడానికి నేల లేదు, ఆహా ఇది అన్నమాట అని అనుకున్నాడన్నమాట. సరే అయితే అని కాలినడకకు పోయే ఊరు కాదు అంటే నీళ్ళన్నీ ఉన్నాయి, నడవలేము, పడవలోనే వెళ్ళాలి మనము అని ఇద్దరు ముందుకు కదిలారు. శ్రీకృష్ణదేవరాయల వారు, రామలింగడు, తెనాలి రామలింగడు అనేటువంటి కవి ఇద్దరు కలిసి వెళ్ళారు. పడవలో ప్రయాణం చేశారర్రా. అప్పుడప్పుడు ఇలా రాజుల వారి కథలు వింటూ ఉండాలి. వింటూ ఉంటారు కదా పిల్లలు.